Hello friends, welcome back to our channel. జోర్డాన్లో US స్థావరాలపై దాడులకు అమెరికా ప్రతీకార దాడులు మొదలుపెట్టింది. ఇరాక్, సిరియాలోని ఇరాన్ మద్దతు గల మిలిటెంట్ల స్థావరాలు, ఇరాన్ రివల్యూషనరీ గార్డులను లక్ష్యంగా చేసుకుని యుఎస్ వార్ జెట్స్ దాడి చేశాయి. అమెరికా వైమానిక దాడుల్లో ఆరుగురు మిలీషియా ఫైటర్లు మృతి చెందినట్టు తెలుస్తోంది. వీరిలో ముగ్గురు నాన్ సిరియన్లు ఉన్నట్టు సమాచారం. వారం రోజుల క్రితం జోర్డాన్లోని సైనిక స్థావరంపై ఉగ్రమూక చేసిన డ్రోన్ దాడిలో ముగ్గురు అమెరికా సైనికులు చనిపోయారు. దీనికి ప్రతీకార దాడులు తప్పవని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ అప్పుడే చెప్పారు. దాడికి ప్లాన్ కూడా రెడీ చేస్తున్నామని అన్నారు. చెప్పినట్టుగానే అమెరికా అటాక్స్ మొదలుపెట్టింది. మొత్తం ఎనభై ఐదు మిలీషియా స్థావరాలపై అమెరికా దాడులు చేసింది. దీర్ఘశ్రేణి బాంబర్లు వైమానిక దాడుల్లో పాల్గొన్నట్లు యుఎస్ మిలిటరీ ఒక ప్రకటనలో వెల్లడించింది. కంట్రోల్ సెంటర్లు, రాకెట్, క్షిపణి, డ్రోన్ నిల్వల గడౌన్లతో పాటు లాజిస్టిక్స్ సౌకర్యాలను లక్ష్యంగా చేసుకుని యుఎస్ వైమానిక దాడులు జరిపినట్లు ఆ ప్రకటనలో పేర్కొన్నారు. ఇదే సమయంలో సిరియాలోని ఎడారి ప్రాంతాలు, ఇరాక్ సరిహద్దుకు సమీపంలో ఉన్న లక్ష్యాలపై అమెరికా జరిపిన దాడిలో పలువురు మృతి చెందగా అనేక మందికి గాయాలయ్యాయని సిరియా ప్రభుత్వం మీడియా తెలిపింది. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం ప్రారంభమైన తర్వాత ఈ దాడులు పశ్చిమాసియా నుంచి తూర్పు ఆసియాకు కూడా చేరాయి. రీసెంట్గా ఇరాన్, పాకిస్తాన్ దేశాలు ఒకరిపై ఒకరు దాడులు చేసుకున్నాయి. ఈ దాడుల్లో పది మందికి పైగా మృతి చెందారు. అమెరికా, ఇరాన్ మధ్య ఎప్పుడూ వివాదాలు ఉంటూనే ఉన్నాయి. ఇజ్రాయెల్ యుద్ధంలో అమెరికా ఇజ్రాయెల్కు, ఇరాన్ హమాస్కు సాయం చేస్తోంది. కానీ అమెరికా, ఇరాన్ ప్రత్యక్ష దాడులకు దిగలేదు. కానీ ఇరాన్, అమెరికా ఒకరిపై మరొకరు దాడి చేసుకోవడంతో పశ్చిమాసియాలో వాతావరణం భయంకరంగా మారింది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.